అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. నమ్మిన వాళ్ళకి ఏదైనా చెప్పే ముందు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు విన్నది అబద్ధమని తెలిసిన రోజు మీపై పూర్తి నమ్మకమే పోవడానికి అదే కారణం కావచ్చు. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి అది జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. జరిగేది జరగనివ్వు, జీవితాన్ని ఒక ప్రవాహంలా వెళ్ళనివ్వు. సరైన సమయంలో రావాల్సిన మలుపు ఖచ్చితంగా వస్తుంది. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి కష్ట పరిస్థితి ఎదురైనా కాలంతో పాటు మారిపోక తప్పదు. మన దగ్గర ఎంత సంపద ఉన్నా, శారీరకంగా ఎంత బలంగా ఉన్నా మానసిక ప్రశాంతత లేకపోతే అన్నీ వ్యర్థమే. మంచి మనస్సున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు.